హాయ్ హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ నీళ్ళు వస్తున్నాయండి, నల్ల నీళ్ళు డైలీ వస్తాయండి. నీళ్ళు పడుతుండ్రు మా అమ్మ, మా అక్క. మా ఇంటి ముందట అండి ఇది. Good morning, good morning friends.
Good morning. Good morning, friends.
చెప్పు. నీళ్ళు వస్తుంది, నల్ల వస్తుంది కదండి. ఇక్కడ బోర్ పెట్టేసింది. నల్ల వచ్చినప్పుడే పొద్దున్నే బట్టలు ఉతికేసుకుంటారు. ఇక్కడ గల్లీలో మొత్తం పొద్దున్నే స్నానాలు బట్టలు అయిపోతాయండి.
ఫ్రాంక్ఫర్ట్లో జరిగిన
ఇలా ఉంటుందండి మా ఏరియా.
నా భవిష్యత్తు ఇక్కడే ఉందని అర్థం చేసుకున్నాను.
ఏమమ్మ పైపు పట్టేసి మొత్తం కడిగేస్తుందండి బయట.
అద్భుతమైన ఐడియా.
ఈమె మా చిన్నమ్మ అండి, మా ఇంటి పక్కన ఉంటుంది, మా పాలళ్ళు.
నేను వస్తున్నాను.
ఇక్కడ బ్రష్ చేస్తున్నానండి నేను. ఇక ఇంతకుముందే లేచాను కదండి. ఇక పిల్ల నేను బ్రష్ చేసి పిల్లలకు బ్రష్ చేపిస్తాను.
చాలా సంతోషంగా ఉంది హైడీ.
ఇక్కడ మా పెద్దోడు వీడియో తీస్తున్నాడండి.
లేట్ అయింది, మేకల్ని తోలుకోవాలి.
బాగానే వచ్చింది, ఫస్ట్ టైం వాడు తీస్తుండు.
నేను వచ్చేసాను కదా, ఇకపై మేకల్ని నేనే చూసుకుంటాను.
కెమెరా కిందికి పెట్టాడండి, అందుకే కరెక్ట్ యాంగిల్లో పెట్టమని చెప్తున్నాను. ఇక్కడ
సన్సెట్ని చూసి ఆనందించండి. సరే, మళ్ళీ కలుద్దాం. కాపాడుతావంటగా.
ఆ దొంగ తీగ గుంపుని ఒక గూడుకు పంపాలి అంతే.
మీరు అలా చేయగలరా? చెప్పండి.
తప్పకుండా చేయగలను. మన ఇంటి వెనకాలన్న అవుట్ హౌస్లో మీ తాతగారు మూసేసిన గదిని అలాగే వదిలేయాలి.
ముఖం కడిగేస్తానండి. టీ పెట్టాను ఇక్కడ.
ఏ ప్రమాదం ఉండదు. ఆ గూడుని
బయట కడిగేసింది, మొత్తం అయిపోయింది.
అయితే ధైర్యంగా
ఇప్పుడు మాఫ్ పెట్టేస్తుంది.
Thank you.
అమ్మ.
వచ్చాక ఏ సమస్య లేదుగా పీటర్?
పిల్లలు ఆడుకుంటారని
అమ్మమ్మ!
కాదు, అవి నిన్నేం చేయలేవు. తొందరపడి నువ్వు వాటినేం చేయకు, అవి భయపడిపోతాయి, సరేనా?
అలాగే అమ్మమ్మ.
రుద్దుడే రుద్దుతుంది, రుద్దిందే రుద్దుతుంది.
మనం ఈ
ఏ అక్కడ దూరం పోయి ఆడుకోపో.
అది తేనెటీగలు ఎలాంటివి? సూపర్.
నీ తాతయ్య ప్రతిభ వెనక్కి వచ్చింది పీటర్. అన్నీ ఆయన పోలికలేనే.
ఇంకా ఇంకేం చేయాలమ్మమ్మా?
నీ దగ్గర
ఇక మా అక్క వం ఇక మా అక్క వంట స్టార్ట్ చేస్తుందండి. ఈరోజు తోటకూర పప్పు మా దగ్గర.
మనకి తేనిస్తాయి.
తోటకూర కట్ చేసింది, ఒక టమాటో కట్ చేస్తుంది.
సరే అమ్మమ్మ, నేను ఒక్క తేనె పట్టుతో ఎక్కువ తేనెను సేకరించలేను. నాకు ఇంకా చాలా కావాలి. నేను నిర్ణయించుకున్నాను, నేను మేకల కాపరిగా ఉంటాను, చీజ్ చేస్తాను, బీ కీపర్గానే ఉంటాను.
కుక్కర్లో పప్పు నానబెట్టి పెట్టేసిందండి.
Hello mister Keller.
వాడొక్కటంత లేదు.
కొంచెం నూనె వేసిన తర్వాత కొంచెం మసలి అయినాక
ఆ మాట అన్నందుకు సంతోషం, కానీ నేను చీజ్ అమ్మాలనుకుంటున్నాను.
పసుపు, టమాటాలు, తోటకూర కూడా వేసుకుంటుందండి.
బీ కీపర్గానే ఉండాలనుకుంటున్నాను. అవును, ఒక తేనె పట్టుకు మీరు ఎంత డబ్బు ఇస్తారో చెప్తారా?
అది ఖాళీగా ఉందా, నిండుగా ఉందా, పైన ఉందా, ఓతలో ఉందా? మూడు నాలుగు ఫ్లోర్లు ఉంటాయా?
అది ఆ వివరాలు ఏవి నాకు తెలియదు. ఇది సాధారణమైన తేనె పట్టు.
నువ్వు తేనె అమ్మి వ్యాపారం చేయాలనుకుంటే నీ దగ్గర కనీసం మూడు తేనె పట్టులన్నా ఉండాలి.
ఇప్పటికే ఒక తేనె పట్టు నా దగ్గర ఉంది.
పోనీ నేను ఒక ఆలోచన చెప్పనా? నాతో వ్యాపారం చేసే బీ కీపర్స్ తేనెతో పాటు తేనె పట్టు కూడా అమ్ముతారు.
ఇక్కడ కడిగి వేసుకుంటుందండి.
ఒక్కొక్కటి వంద ఫ్రాంకులు.
వంద ఫ్రాంకులా? నా దగ్గర కొంత డబ్బు ఉంది, కానీ మిగతాది.
పోనీ నువ్వు
మోహన్, ఎవరితో మాట్లాడుతున్నావు?
Hello Missus Keller.
Hello.
Sweet shop గురించి నేను చెప్తుంటే నీకు అర్థం కావడం లేదు కాబట్టి నువ్వు ఒకసారి షాపుకి వచ్చి చూడు.
మొత్తం మిక్స్ చేసి ఇక విజిల్స్ పెట్టేస్తుందండి.
ఏమన్నారు? అవును, మీరు చెప్పింది కరెక్టే. నేను ఒకసారి స్వీట్ షాప్ని చూస్తే కూడా నాకు తెలీదు.
చూడు పీటర్, నువ్వు తేనె పట్టు కొనుక్కోవడానికి అప్పు ఇస్తా.
రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు
నిజంగానా?
అవును, ఎలాగో నువ్వు చీజ్ వ్యాపారం, తేనె వ్యాపారం చేయబోతున్నావు కాబట్టి ఈజీగా అప్పు నాకు తిరిగి ఇచ్చేస్తావు.
ఉడికించుకోవాలి.
కానీ పీటర్, ఒక్క షరతు.
చింతపండు కూడా వేసిందండి.
అదేంటో చెప్పండి సార్.
బాగా గుర్తుపెట్టుకో, నేను నీకు అప్పిస్తున్న విషయం ఎట్టి నా షరతుకు సమ్మతమా?
ఆ, నాకు ఓకే సార్.
ఇక్కడ మా అమ్మ ఆటో వచ్చిందని తొందరగా వెళ్తుందని దబదబా మెల్లగా వెళ్తున్నా.
చార్లీ, నేను ఓపికగా అన్నీ చూసుకుంటాను. నాకు సహాయం చేసినందుకు thanks.
ఇది మా ఊరు బాయ్స్ హాస్టల్ అండి.
నువ్వు చీజ్ చేస్తే
మనతో బటర్ఫ్లై కూడా ఉన్నాడు.
ఆటో వచ్చిందని తొందర తొందరగా వెళ్తున్నాము.
బుద్ధుల కింద వెనక్కి వెళ్ళకు, ప్రమాదం, వెనక్కి వెళ్ళు.
నాకు ఉన్నప్పుడు నీతో మేకలు కాయడం నేర్చుకున్నాను.
అక్కడ ఆ రూట్ నుండి వెళ్తే ఊళ్ళోకి వెళ్తామండి. ఇటు సైడ్ వెళ్తే బస్ స్టాండ్ వస్తుందండి.
కానీ నాకు ఇప్పుడు అంత అలవాటు చెప్పాను.
ఇక్కడ రైట్ సైడు ఇక్కడ టెంపుల్, హనుమాన్ టెంపుల్ ఉంటుందండి.
సరే, మేము రేపు వచ్చి నీళ్ళు పట్టిస్తాం.
పీటర్, ఈ సెల్ఫ్ ఎప్పుడైనా పెట్టుకుంటావా? ఇంకా నడిచే మధ్య అమ్మమ్మకి తగిలితే ప్రమాదం.
I'm sorry మా, నాకు ఇప్పుడు టైం లేదు. నేను తప్పకుండా దాన్ని తీసుకువెళ్తాను.
త్వరలో జాతర ఉందండి, అది కూడా చూపిస్తాను ముందు. ఊరు
రండి పిల్లలు.
ఏంటి పీటర్, నువ్వు పరీక్షల గురించి ఏమైనా ఆలోచించావా?
ఆటో ఎక్కేసామండి, వెళ్తున్నాము.
ఇప్పుడు నా వల్ల కాదు. ఇవాళ నేను రోజంతా బిజీ. చీజ్ చేయాలి, మేకలు తోలుకెళ్ళాలి, ఇంకా తేనె పట్టం చూసుకోవాలి.
పీటర్, తేనెటీగల గురించి నువ్వు అస్సలు దిగులు పడక్కర్లేదు.
మా అమ్మ అండి.
వాటికి ఎవరి తోడు అక్కర్లేదు, వాటిని అవే చూసుకుంటాయి.
సరే సరే, పద, మనం పచ్చిక బయలుపెడదాం. అక్క నీకు పరీక్షలు పెడతాను.
మా ఊరు మండలం అండి. హోటల్స్ ఉంటాయి మండలం పక్కకి. మండలం ఇక్కడ చూపిస్తున్నా కదా, మండలం అండి.
ఆగు, నువ్వు మొదటి పరీక్ష పాస్ అయ్యావు. మేకలకి నీళ్లు పడుతున్నావు, ఎవరి తోడు లేకుండా తోలుకెళ్తున్నావు, పాలు పితుకుతున్నావు.
ఇదేమో బస్ స్టేషన్ అండి మా ఊరు.
కేర్ఫుల్ గా పైని వాగు దాటించాలి. విజిల్ కూడా లేకుండానా? అవి లేకపోతే అసాధ్యమని నీకు తెలియదా? గొర్రెల కాపరి అవ్వాలంటే ఇది కూడా చెయ్యాలి. ఎక్విప్మెంట్స్ ని నమ్మకూడదు.
సరే పీటర్, నేను ప్రయత్నిస్తాను.
స్టాచ్యూ ఉంటుంది.
నా త్వర ఆపాయి, కాసేపు అయ్యాక పచ్చగడ్డి తింటూ గాని.
అప్పుడు ఇవన్నీ నేను కాలేజ్ పోయే టైంలో షాప్స్ ఏవి ఉండకుండే అండి. ఇప్పుడు మొత్తం షాప్స్ అయినాయి.
ఇప్పుడు చూడు.
ఆటో స్టాండ్, మొత్తం ఆటోలు ఏడు ఉంటాయి.
లేదు.
నాకే పరీక్ష పెట్టినప్పుడు
ఆ రూట్ నుండి వెళ్తే కూడా ఊళ్ళోకి వెళ్తామండి.
కానీ ఆ సిచ్యువేషన్ వేరు. ఇలా చూడు హైడీ, మనకి
రెండు మూడు రూట్లు ఉన్నాయి ఊళ్ళోకి వెళ్ళడానికి.
మరేం పర్వాలేదు పీటర్, నేనేమీ అనుకోను. ఇంకో రోజు ట్రై చేస్తాను. రోజు నీకు హెల్ప్ చేస్తూ మేకలు కాయటం నేర్చుకుంటాను.
నాకు నీ సహాయం అక్కర్లేదంటున్నానా? నేను ఒక్కనే మేకలు కాయగలను. సహాయం అక్కర్లేదంటే ఏంటర్థం? నువ్వు రీకోకి నేర్పించాలనుకుంటే లిటిల్ బేర్ స్నో డ్రాప్ తో ట్రై చేయి. నాకు సవా లక్ష పనులున్నాయి. హిప్ హిప్ ఊ, ఊ, ఊ. అవతలకు వెళ్ళు.
మేము బయలుదేరినప్పుడే వర్షం స్టార్ట్ అయిందండి.
నమ్మలేకపోతున్నాను.
ఫుల్ వర్షం పడింది.
ఇలా రా.
మరి మీ సైడ్ కూడా వర్షం వచ్చిందా?
నా దొర, నేను ఇంకా పాలు పితకలేదు. హా? ఇంత త్వరగానా?
ఇది బ్రిడ్జ్ అండి, పెద్ద వాగు ఉంటుంది. ఏదో వాగు అంటారు, పేరు వస్తలేదండి.
వచ్చేసామండి. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం.
జస్ట్ చూడు, ఇంత మందిలోనూ Ultima Protect is amazing. Super
ఇది ఏ సిటో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
నేను నిమ్మ జాస్మిన్ యొక్క శక్తితో నిమ్మ శక్తి మురికిని తొలగిస్తుంది, ఇంకా జాస్మిన్ బట్టల్ని ఫ్రెష్ గా చేస్తాయి.
ఇక్కడ రైట్ సైడ్ చైతన్య కాలేజ్ ఉంటుందండి.
మీకు తెలుసా, డెడ్ స్కిన్ సెల్స్ మన బ్రైట్ స్కిన్ ను హైడ్ చేస్తాయి? టేప్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. చూడండి, bright skin dead skin cells ఎలా హైడ్ చేసింది. వీటిని తొలగించండి Pond's bright beauty face wash తో. ఇందులోని niacinamide vitamin B three formula dead skin cells ను తొలగిస్తుంది, ఇస్తుంది ultimate bright skin.
ఇప్పుడు ఇక్కడ Court అండి, ఇది
Miracles happen. Face wash.
Court. ఇది ఇక్కడ పక్కకు నర్సరీ ఉంటుందండి.
మీకంటే ముందే ఉంటుందా? కొత్త క్లోజ్.
ఆపండి ఆపండి.
ఎండ మండిపోతుంది, బట్ రష్ ఎప్పుడూ ఫ్రెష్.
ఇక్కడ ఆటో మాట్లాడుతున్నామండి వెళ్ళడానికి.
స్మార్ట్ ఫ్రెష్నెస్ టెక్నాలజీతో ఇప్పుడు చెమట బుబులు సువాసనని విడుదల చేస్తాయి. సూపర్ హాట్ మరియు చెమట పట్టే రోజుల్లో ఉండండి సూపర్ ఫ్రెష్ గా. కొత్త అడ్వాన్స్ కంఫర్ట్. మీ మనసుని సాఫ్ట్ చేస్తుంది.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి, చాలా పెద్దగా ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చేస్తున్నామండి. ఇది వచ్చేటప్పుడు తీసిన వీడియో. పంట పొలాలు, వరి పొలాలన్నీ ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. గ్రీనరీ చూస్తే సూపర్గా అనిపిస్తుందండి.
ఇది ఒక ఫ్రూట్ తోటనంటే అండి స్టార్ట్ చేస్తారు. డ్రాగన్ ఫ్రూట్ అంట. మరి నాకు కూడా తెలీదు, వేరే వాళ్ళని కనుక్కొని చెప్తున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవాళ వీడియో ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.